Hello friends, welcome back to our channel. I M S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ గ్లామర్ వెహికల్కి ఫుల్ engine అయితే చేయబోతున్నాము. అండ్ ఈ గ్లామర్ వెహికల్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ది. సో ఆయన మన ప్రీవియస్ వీడియోస్ చూసి ఈ గ్లామర్ వెహికల్కి మన దగ్గర engine చేయించుకుందాం అని చెప్పేసి అయితే తీసుకొచ్చారు. అండ్ మోస్ట్లీ నాకు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మన యూట్యూబ్లో వీడియోస్ చూసి చాలా వరకు కస్టమర్స్ కాల్స్ చేస్తున్నారు. అదేవిధంగా engine చేసుకు చేయించుకోవడానికి మన దగ్గరకు వస్తున్నారు. అండ్ నాకు బిజినెస్ వస్తుంది అన్నదానికంటే కూడా మన వీడియోస్ చాలామందికి రీచ్ అవుతుంది, వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుందన్న హ్యాపీనెస్ ఎక్కువ ఉంది. సో ప్రీవియస్గా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు బిజినెస్ పర్పస్ కాకుండా యాక్చువల్గా ఏదైనా ఇన్ఫో కస్టమర్స్ వరకు రీచ్ చేద్దాము, వాళ్ళకి మెసేజ్ పంపిద్దామన్న ఉద్దేశంతో అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో ఇది నా బిజినెస్కి ఉపయోగపడుతుంది, అదేవిధంగా కస్టమర్స్ కూడా వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి మీడియం లాగైతే యూజ్ అవుతుంది. అండ్ ఈ గ్లామర్ విషయానికి వస్తే దీనికి మనము ఫుల్ engine అనేది ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటంటే గేర్ వీల్స్. దీనికి సెకండ్ గేర్ వీల్ అనేది కంప్లీట్గా పోయింది. సో దానివల్ల మనము కంప్లీట్గా engine అనేది ఓపెన్ చేసి దీన్ని అయితే ఆ సెకండ్ గేర్ వీల్ మార్చి, అదేవిధంగా క్రాంక్ లైట్గా అయితే సౌండ్ ఉంది. వన్స్ ఒకేసారి ఓపెన్ చేసాం కాబట్టి ఆ కనెక్టింగ్ రాడ్ కూడా లేత్ వర్క్ అనేది చేపించేసి engine అయితే ఫిట్ చేస్తున్నాము. సో ఇది కంప్లీట్గా ఆ గేర్ వీల్ సెట్ చేసాము, క్రాంక్ కూడా సెట్ చేసాము. వన్స్ దీనికి అన్నబండి అప్లై చేసేసి దీనికి ఒక ప్యాకింగ్ వస్తుంది. ఆ ప్యాకింగ్ పెట్టేసి ఈ చాంబర్ని అయితే క్లోజ్ చేసేస్తే అక్కడి వరకు engine చాంబర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. కంప్లీట్గా engine అంతా సెటప్ చేసిన తర్వాత ఇది వచ్చేసి కంప్లీట్గా గ్లామర్కి సంబంధించిన లోపల engine చాంబర్ లోపల ఉండే ఐటమ్స్, గేర్ వీల్స్, అదేవిధంగా shifters. So second gear wheel దీనికి మనం కొత్తదైతే వేసాము. సో ఇది కంప్లీట్గా ఈ గ్లామర్ వెహికల్ ఓపెన్ చేసి engine చేయడానికి main reason gear wheels. So మీరు కూడా మీ బైక్స్ని engine వర్క్స్ ఇలాంటివి చేయించుకోవాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. Contact number అనేది నేను నా ఇన్ఫోలో కూడా ఇచ్చున్నాను. ఇన్ కేస్ లైక్ మీకు బైక్కి సంబంధించిన ఏదైనా రిలేటెడ్ డౌట్స్ ఉంటే నన్ను అయితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి, నేను తప్పకుండా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ నేను రీచ్ అవ్వలేకపోతే I'm sorry, like చాలా వరకు కాల్స్ అనేవి ఎక్కువ అయ్యాయి ఈ మధ్యకాలంలో. సో అన్ని కాల్స్ అటెండ్ చేయలేకపోతున్నాను, కానీ అటెండ్ చేసినంత వరకు మాత్రం మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను. వన్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోండి, engine చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంజన్లో వాడే ప్రతి సామాను కూడా కంపెనీ మాత్రమే యూజ్ చేయండి. bikeengine లైఫ్ అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. Thank you for watching. Signing off.